హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి మీరందరూ ఒకటే కలర్ సారీ వెజిటేబుల్స్ గుచ్చుతున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మా గ్రామ దేవతలకి ఆషాఢం శారు తీసుకుని వెళ్తున్నాము. అందుకని మా గ్రామ దేవతలకి వెజిటేబుల్స్తో డెకరేషన్ చేయాలని దండలు గుచ్చుతున్నాము. ఇంతకీ మా గ్రామ దేవతల పేర్లు చెప్పలేదేంటా అనుకుంటున్నారా? శ్రీ గుడవలమ్మ తల్లి, శ్రీ కనకదుర్గమ్మ తల్లి, శ్రీ కుంకుళ్ళమ్మ తల్లి, వీరు మా గ్రామ దేవతలు. మేము అక్కడ వెజిటేబుల్స్ గుచ్చుతుంటే మధ్యలో అమ్మవారు కనిపించారు. కుంకుళ్ళమ్మ గుడి దగ్గర ప్లేస్ ఉంటుంది కదా అని చెప్పి మేమైతే అక్కడ గుచ్చుతున్నాము. అక్కడ ఎందుకు వచ్చారు నా గుడి దగ్గరికి రాకుండా ముందు అని అయితే అడుగుతున్నారు అమ్మవార్లు. ఒకే అమ్మవారు అనుకుంటే ఇంకో అమ్మవారు కూడా వచ్చారు. సరే అని చెప్పి ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పి మేమైతే గుచ్చుతున్నాము. ఇక్కడ గుచ్చిన తర్వాత అయితే ముందు అయితే గుడవల్లమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్తాము. సరే నేను కూడా గుచ్చాలి కదా అని నేనైతే దొండకాయలు గుచ్చుతున్నాను. మీరు చూడవచ్చు అక్కడ ఏ ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో. ఇంకా చాలామంది వీడియోలో కనిపించలేదు, చాలామంది ఉన్నారు. మేము ముందుగా గుడవల్లమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వస్తున్నాము. మీకు వీడియోలో కనిపించడం లేదు కానీ చాలా రకాల స్వీట్స్ తీసుకొచ్చాము. అందరూ వచ్చాక అందరం కలిసి ప్రదక్షిణాలు చేద్దామని ఉండిపోయాము. చూడండి వెనకాల ఉన్నారు కదా, అందరూ రావడానికి టైం పడుతుంది, అందుకని చెప్పి అందరూ వచ్చేంత వరకు ఉన్నామన్నమాట. సమ్మర్ కంటే చాలా వేడిగా ఉంది బయట. అందరం అలానే వచ్చాం, భక్తితో రావాలి కదా, అందుకని చెప్పి అందరూ వచ్చిన తర్వాత ప్రదక్షిణాలకి వెళ్తున్నాము. ప్రదక్షిణాలు చేసి తర్వాత లోపలికి వెళ్తున్నాము. గుళ్ళో వెళ్ళే దారి అనమాట, అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళవలసి వస్తుంది. దాంట్లో నేను సెల్ఫీ వీడియో తీశాను. మేము తీసుకొచ్చినవన్నీ అమ్మవారి ముందు పెట్టి వెజిటేబుల్స్తో అమ్మవారిని అలంకరించుతున్నాము. ఈలోగా పెద్దవాళ్ళందరూ కలిసి పాటలు పాడుతున్నారు. శ్రీ శ్రీ గుడవల్లమ్మ అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. ఎంత అందంగా ఉన్నారు కదా వెజిటేబుల్స్ తోటి. నేనైతే ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడడం వెజిటేబుల్స్తో. చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు కూడా, పెద్ద పెద్ద కళ్ళు. ఇదిని చూడండి ఏమేమి కాయగూరలు తీసుకొచ్చామో మేము. టమాటాలు, నిమ్మకాయలు, దొండకాయలు, లేడీస్ ఫింగర్, చిక్కుడుకాయలు అండ్ అలాగే ములంకాయలు కూడా తీసుకొచ్చామండి. వంకాయలు కూడా ఉన్నాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా చేయడం. మీరు కూడా ఇలానే చేస్తారా మీ ఊర్లో? మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. గర్భగుడిలో అందరూ పట్టారని చెప్పి చాలామంది బయట ఉండిపోయారు, అందుకని చెప్పి కొంచెం మంది కనిపిస్తున్నారు, ఇంకా చాలామంది బయట ఉన్నారు. అక్కడ అయిపోయిన తర్వాత మేము కనకదుర్గమ్మ గుడికి అయితే బయలుదేరాము. కనకదుర్గమ్మ గుడి కూడా చాలా చిన్నదనమాట, ప్లేస్ కూడా లేదు. వన్ బై వన్ అందుకే ప్రదక్షిణాలు చేస్తున్నాము. అక్కడైతే అందరం కలిసి చేసాము, ఇక్కడ వన్ బై వన్ చేస్తున్నాము.
చూసారు కదా ప్లేస్ ఎంత ఉందో, ఒకరు వెళ్ళేంత ప్లేస్ మాత్రమే ఉంది. అందుకనే వన్ బై వన్ చేస్తున్నాము. కనకదుర్గమ్మ గుడిలో వీడియో తీయడానికి కుదరలేదు, అక్కడ కూడా ప్లేస్ లేదు. అందుకని చెప్పి అలంకరణ అంతా అయిపోయాక వీడియో తీశాను. చూడండి మీరు కూడా. బయట అయితే చాలామంది ఉండిపోయారు. సమ్మర్ కంటే హాట్గా ఉంది కాబట్టి డ్రింకులు అయితే తెచ్చారు. అక్కడ అయిపోయిన తర్వాత కుంకుళ్ళమ్మ గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. బయలుదేరి వచ్చి ఇక్కడ కూడా ప్రదక్షిణాలు చేయాలి కాబట్టి అందరం కలిసి ప్రదక్షిణాలు చేద్దాం అనుకున్నాం. చాలామంది వెనుకుండిపోయారు నేను వీడియో తీసేటప్పటికి, అందుకని చెప్పి కొంచెం మంది ఉన్నారని వీడియో తీసాను. ప్రతి దేవుడి గుడి దగ్గర 3 సార్లు తిరుగుతారు కదండి గుడి చుట్టూరుని, అలానే ఇక్కడ కూడా 3 సార్లు తిరిగాము, అందుకని ఉంచేసాను అనమాట. కుంకుళ్ళమ్మ తల్లికి ఎవ్రీ సాటర్డే చీర, బ్లౌజు, నిమ్మకాయల దండ, పూలదండ కడతాము. అందుకని చెప్పి ఈరోజు కూడా అలానే చేసాము. ఎవ్రీ సెకండ్ సాటర్డే భోజనాలు అయితే జరుగుతాయి. బెత్తం తీసుకుని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టించాము. చీర కట్టిన తర్వాత అలంకరణ చేసాము. శ్రీ శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. మా ఊర్లో ఆషాఢం సారి తీసుకుని వెళ్ళడం ఇదే మొదటిసారి. మేమైతే అమ్మవారిని ఇలా అలంకరించి స్వీట్స్ని తీసుకుని చేసాము. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మా గ్రామ దేవతల దివ్యాశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.